Medak జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని అంబాజీపేట ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు అంబాజీపేట గ్రామానికి చెందిన టీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు బైండ్ల రాజకుమార్ నోట్ బుక్లను ఉచితంగా పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు ఉన్నాయి, కానీ నోట్ బుక్స్ మాత్రం విద్యార్థులు కొనుక్కుంటున్నారని తెలుసుకొని విద్యార్థులు అందరికీ తమ వంతు సహాయంగా నోట్ బుక్లను పంపిణీ చేస్తున్నట్టు వారు తెలిపారు. అలాగే అంబాజీపేట గ్రామ యువకులు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నోట్ బుక్స్ పంపిణీకి ముందుకు రావడం పట్ల రాజ్ కుమార్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సాన బాలకృష్ణ, సాన లక్ష్మణ్, కాపు సాయిలు, సుంకరి చంద్రగౌడ్, కాపర్తి శ్రీనివాస్, బైండ్ల దశరథ్, చాకలి సిద్దిరాములు, యువసేన నాయకులు సాన మోహన్, ఎండి రషీద్, రంజిత్ ప్రసాద్, రామ్, మహేష్, సంతోష్, పాఠశాల హెచ్ఎం అన్నపూర్ణ, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
క్లాస్లో ఉన్న పిల్లలు మొన్న మేడంని అడిగినాము, 4 మెంబర్స్ మోడల్ స్కూల్లో చదివితే ఇద్దరికి సీట్ వచ్చిందంట, ఇద్దరికి గురుకులంలో వచ్చిందంట. నెక్స్ట్ టైం రాసే వాళ్ళు ఫిఫ్త్ క్లాస్లో మొత్తం ఎంతమంది రాస్తే అంతమందికి సీటు రావాలి కంపల్సరీ. అంత పూర్తి మన మేడం వాళ్ళు కూడా వాళ్ళకు హెల్ప్ చేస్తారు. పిల్లలు అంతే పూర్తి కష్టపడి చదువుకోవాలని చెప్పి కోరుతున్నాను. స్టేజ్ ఉన్న పెద్దలందరికీ నమస్కారం.
ఆయన చేయాలనుకున్నాం. అది మరి ఫౌండేషన్ అనుకున్నాడు. ఆయనకు, మోహన్ గారికి, మన మిత్రులందరికీ, చిన్నారి పిల్లలందరికీ నా యొక్క మనస్సుమాంజలి. ఈనాడు ఏదైతే మన గ్రామ పాఠశాలలో ఏదైతే ఇది ఇంతకుముందు అప్పుడప్పుడు జరిగి ఉండే, ఈ మధ్యలో మర్చిపోయినట్టు అయిపోయింది. మరి ఈనాడు గవర్నమెంట్లోనే స్కూళ్ళు ఏదైతే గవర్నమెంట్లోనే పిల్లలకు చదువు రాదనేది మన ఊళ్ళలో కూడా అయిపోయింది.
జర ఒక 10 నిమిషాలు వస్తాను.
అది ఏమైనా ప్రైవేట్ స్కూల్లో పంపాలి, ప్రైవేట్ స్కూల్లో పోతే అది వస్తుంది. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో కాదు, ఇంతకుముందు చదివిన వాళ్ళు వాళ్ళంతా ఉన్నోళ్ళు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్న వాళ్ళంతా ఉద్యోగాలలో పోయిన వాళ్ళంతా గవర్నమెంట్లో 90% 30% పోయినరు. మరి ఈనాడు అందరికీ ఏదైతే ఇలా రాదు అనేది అది తీసేసి మనం మన గ్రామంలో ఏమైతే ఉన్నదో మరి కొంచెం మన అందరం గ్రామంలో ఉన్న పిల్లలను తల్లిదండ్రులు మనం కలిసి గుడి మీద ఉన్నది కానీ బడి మీద లేదు. మనందరికీ గుడి మీద ఎంతో అంతో చేస్తున్నాం, మరి బడి మీద కూడా శ్రద్ధ లేక కొంచెం ఏమవుతుందంటే అది ఆడనే చదువుకుంటే ఇటనే చదువుకుంటే ఈడేమో వస్తుందేనని విడిచిపెట్టి ఈనాడైతే తల్లిదండ్రులు ఎవరమైనా తల్లిదండ్రులు కానీ గ్రామంలో కానీ మరి వారి పిల్లల తల్లిదండ్రులను చూసి మరి స్కూల్ ఉన్నది, అకామిడేషన్ ఉన్నది, మరి పోయినసారి కూడా మనకు స్కూల్ కావాల్సినంత కన్స్ట్రక్షన్ ఉన్నది, మంచిగానే ఉన్నది. స్ట్రెంత్ ఇంత ఇంత ఏమవుతుందంటే 7th class పోయి 5th class ఇంకా రన్ అని ఇంకేమవుతుందో ఏమో అట్లా అవుతుంది. అటువంటిది మరి కాకుండా మరి అందరం ఇప్పుడు రాజ్కుమార్ కానీ మరి అందరం ఇంకా ఎవరైనా కోఆపరేషన్ యూత్ అంతా కలిసి మళ్ళీ ఏదైనా మన పిల్లలు చేస్తే మళ్ళీ 7th class లేకుండా పోకుండా లేకుంటే ఇంకేమన్నా ఇంగ్లీష్ మీడియమా పక్క ఏదైనా మండలంలో తెలుసుకొని మరి వచ్చే సంవత్సరం వరకైనా స్ట్రెంత్ పెంచి మళ్ళీ ఏదైనా మన స్కూల్కి అకామిడేషన్ చేసి టీవీ కానీ ఇది కానీ ఇక్కడ దొరకకున్న ప్రభుత్వం వచ్చే దాంట్లోనూ చూసి కనీసం మనం తల్లిదండ్రులు ఎవరైతే ఒక నెలకోసారి మీటింగ్ అన్న పెట్టి మన పిల్లలను అదే చదివించుకోవాలని నా కోరిక. మళ్ళీ ఇంకోటి ఏమైతుందంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఎట్లుందంటే గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే క్వాలిఫైడ్ టీచర్స్ చెప్పడానికి ప్రైవేట్ కంటే గవర్నమెంట్లో చెప్పేటోళ్ళే బాగుంటారు. ఇప్పుడు హాస్పిటల్లో కానీ స్కూళ్ళల్లో కానీ ప్రైవేట్ కంటే గవర్నమెంట్ వాళ్ళు బాగా చదివి ఉంటారు, బాగా ఆస్తి వాళ్ళు ఉంటారు. మనకేమంటే ఆడాయన వస్తుంది అని అది నమ్మకం తీసేసుకుని మరి చాలా వరకు ఇంకేదన్నా కోఆపరేషన్ చేసి ఒక ప్రైవేట్లో మనం పెట్టి మన స్కూల్ మన ఊరిదే కొంచెం స్ట్రెంత్. ఒకప్పుడు చేసినాం, 5 ఉంటే 7 పెట్టి అప్పుడు ఒక 7th class దాకా నడిపినాం. మరి ఇట్లనే ఇప్పుడు కూడా అందరం కలిసి ఏదైనా చేస్తే మరి అకామిడేషన్ నడిపించాలని కోరి నేను ఈ చిన్న ఒకసారి.
చదువుకున్నా. మన సర్పంచ్ బాలచంద్ పటేల్ పీరియడ్లో నేను టీచర్గా పనిచేసిన. ఇదే స్కూల్లో వాలంటీర్గా టీచర్గా పనిచేసిన. ఇలా ఇద్దరు స్టూడెంట్లు ఉన్న స్టూడెంట్లు రాజ్ కుమార్ అండ్ మోహన్ గారు. ఇదే స్కూల్లో నేను వాళ్ళకి చదువు చెప్పినటువంటి ఒక ఉపాధ్యాయునిగా పనిచేసిన. అందుకోసం అని మీకు ఏం చెప్పేది అనేది, ఇష్టానుసారంగా చదువుకో కాబట్టి కష్టంగా కాకుండా ఇష్టంగా చదువుకొని ఈ స్థాయికి వచ్చి ఈ విధంగా రాజకుమార్ ఏ విధంగా హెల్ప్ చేస్తున్నారో ఆ విధంగా మీరు కూడా హెల్ప్ చేయాలి. బట్ ఇంకోటి ఏంటి అంటే ఉద్యోగం, ఒకరు కలెక్టర్ కావచ్చు, ఒకరు పోలీసు కావచ్చు, ఇంకేదో ఇంకేదో కావచ్చు, ఇట్లాంటి పైకి వచ్చేటటువంటి ఆలోచన మీ దగ్గర ఉండాలి. మంచి చదువు చదవాలి. ఏదో వాడు పోతున్నాడే, వాడంటే నేను పోతున్నా, వీడు పోతున్నా, అది కాదు. మంచి దారిలో పోవాలి, మంచి రూట్లో పోవాలి, మంచి చదువు చదవాలి. చెప్పినటువంటి లెసన్ ఏదైతే ఉందో అది మనసులో పెట్టుకోవాలి అని చెప్పేసి ఈ చిన్న విషయాన్ని, చిన్న సమావేశాన్ని ముగిస్తూ అందరికీ నా ధన్యవాదాలు.
ఇది ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంత్ మన విలేజ్లో మాత్రము స్ట్రెంత్ పెరగాలి, తగ్గద్దు. ఎందుకంటే ఇప్పుడు మనకు డెస్కులు వచ్చినాయి, అవి 66 మెంబర్స్కి వచ్చినాయి. కానీ ఇప్పుడున్న స్ట్రెంత్ 44 అయ్యారు. ఈ గురుకులాలకు పోవడము ప్రతి ఇయర్ కూడా మోడల్ స్కూల్కి మాత్రం చాలామంది పిల్లలకి వస్తుంది ఇక్కడ నుండి. ఇంతకుముందు 11 మెంబర్స్, అంతకుముందు 10 మెంబర్స్, 9 మెంబర్స్కి ఇచ్చేది. లాస్ట్ ఇయర్ మాత్రం 8 మెంబర్స్ కాబట్టి 2 మెంబర్స్కి వచ్చింది. గురుకులాలు కూడా వెళ్ళడం జరిగింది. లాస్ట్ ఇప్పుడైతే 44 మెంబర్స్ అయ్యారు. ఇంకొకటి ఏంటి అంటే ఇవన్నీ జరగడానికి మన విలేజ్లో స్కూలు ఎక్కువ మంచిగా ఇంకా డెవలప్ కావడానికి టీచర్లు ఎక్కువ రావాలంటే పిల్లలు స్ట్రెంత్ ఉండాలి. కాబట్టి యూత్ వాళ్ళందరూ కూడా ప్రతి పిల్లలు కూడా మన స్కూల్లో జాయిన్ అయితే జాయిన్ చేయడానికి మీ సహకారం ఉంటే ఖచ్చితంగా ఇంకా పిల్లల స్ట్రెంత్ పెరిగితే కూడా మన ఫెసిలిటీస్ అనేవి చాలా వస్తుంటాయి గవర్నమెంట్ నుంచి కానీ మన విలేజ్ వాళ్ళు కూడా చేస్తే బాగుంటుందని నేను కోరుకునేది అంతే.